హాయ్ అండి అందరికీ. నా యూట్యూబ్ ఫ్యామిలీ ప్రతి ఒక్కరికైతే వినాయక చవితి శుభాకాంక్షలు పేరు పేరున మీ అందరికైతే. నేనైతే ఈ వీడియో వచ్చేసి అయితే నిన్నటి వీడియో అనమాట. వినాయకునికి ఇష్టమైన ఉండ్రాలు అయితే నేనైతే చేస్తున్నాను అనమాట. ఉండ్రాళ్ళ కోసం అయితే నేనైతే కొంచెం బియ్యం పిండి తీసుకున్నా. ఫస్ట్ అయితే కొన్ని నీళ్ళు తీసుకొని కాగబెట్టుకొని దాంట్లో కొంచెం జీలకర్ర వేసేసుకొని ఆ తర్వాత పిండి వేసేసుకొని కలిపేస్తున్నాను అనమాట. ముద్దగా చేసేసుకొని ఉండ్రాళ్ళు అయితే ప్రిపేర్ చేసిన. ఈ ఉండ్రాళ్ళు అయితే ఇంతకుముందుకి నేను ఎప్పుడు పెట్టలేదు ఫ్రెండ్స్, ఈసారి ట్రై చేసిన అనమాట కొత్తగా అయితే. ఇంతకుముందు లాస్ట్ టైం పెట్టినప్పుడు అయితే ఫ్రూట్స్ అవే పెట్టిన, కానీ ఈసారి అయితే దేవునికి ఇష్టమైన నైవేద్యాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ ప్రిపేర్ నేనే చేయాలని చెప్పి అయితే ఫస్ట్ అయితే ఉండ్రాలు చేస్తున్నా. ఆ తర్వాత ఉండ్రాలతో పాటు అయితే పాల తాలికలు అది కూడా చేసిన అనమాట. దేవునికి ఇష్టమైన ప్రతి ఒక్క ఐటెం అయితే చేయాలి పెట్టాలని చెప్పి అయితే పెట్టాను అనమాట. ఫస్ట్ టైం ఉండ్రాలు చేస్తా, చాలా బాగా వచ్చినాయి అనమాట. మీరు అందరు వినాయకుని పెట్టారా? మీ వినాయకుని దగ్గర ఏమేమి ప్రసాదాలు పెట్టాలైతే కామెంట్ అయితే కంపల్సరీగా చేయండి. మేమైతే ఫ్రూట్స్తో పాటు తొమ్మిది రకాలైతే పెట్టామన్నమాట. ఐదు రకాల వంటలు చేస్తాం, మిగతా నాలుగు రకాలైతే ఫ్రూట్స్ అయితే అవి పెట్టామన్నమాట. ఒకటైతే ఉండ్రాలు, ఆ తర్వాత పాల తాలికల పాయసం, మళ్ళీ పులిహోర, గారెలు, అలాగే గుగ్గిళ్ళు ఇవి పెట్టాం. ఇంకొక స్వీట్ కూడా దేవునికి ఇష్టమైన స్వీట్ అయితే మాకు చేయరాల ఫ్రెండ్స్, మేమైతే జుట్టోలో బుక్ చేసినాం అనమాట. దాని పేరు అనేది ఐడియాలు రావట్లేదు. ఇప్పుడైతే పాల తాలికల కోసం అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నా. నాకు కొంచెం కూడా అయితే తిరగట్లేదు అనమాట, మీరైతే ఏమని అనుకోకండి. దీన్ని దానికోసం అయితే ఫస్ట్ అయితే నేనైతే బియ్యం పిండి తీసుకున్నా. గోధుమ పిండితో కూడా చేయొచ్చు అంట, కానీ నేనైతే బియ్యం పిండితోనే చేస్తున్నాను అనమాట. అందులో కొంచెం బెల్లము నెయ్యి వేసుకొని కొంచెం పానకంలో పట్టుకొని అందులో బియ్యం పిండిలో అయితే కలిపేసుకున్నా. ఎందుకంటే దాంట్లో కొంచెం స్వీట్ అనేది ఉంటుందని చెప్పేసి ఇలా చేస్తున్నాను అనమాట. అది పక్కకు పెట్టేసిన తర్వాత అయితే బెల్లం పానకం అయితే ఇప్పుడు చేస్తున్నా. పక్కకు పెట్టేసుకొని చక్కెరతో కూడా చేసుకోవచ్చు, కానీ బెల్లంతో చేయాలి. దేవునికి అయితే నైవేద్యాలు చేస్తే కంపల్సరీగా బెల్లంతోనే చేయాలి కాబట్టి అయితే బెల్లంతో చేసిన. దీనికోసం అయితే పాలైతే కాగబెట్టుకొని ఆ పాలు మరిగినప్పుడు అయితే వేసుకున్నాను. దాంట్లో పాటు కొంచెం సేమియా కూడా వేసుకున్నాను అనమాట. ఇవి బాగా ఉడికిన తర్వాత అయితే ఇప్పుడు పాకం పట్టుకున్న బెల్లం ఉంది కదా, ఏమంటే బెల్లం అనేది వేస్తే మాత్రం కంపల్సరీగా అయితే పాలు అనేది ఇరిగిపోతాయి అనమాట. దేవునికి ఇరిగిపోయిన పాలు పాయసం అనేది అస్సలు పెట్టకూడదు ఫ్రెండ్స్. ఎప్పుడు కొంతమంది తెలుసు, కొంతమంది తెలియదు. మ్యాక్సిమం అయితే తెలిసే ఉంటుంది, ఇంకొంతమంది తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నా. బాగా పాకం అంతా చల్లారిపోయిన తర్వాత దీన్ని మనం పక్కకు పెడతాం చూసినాము, అప్పుడు అనేది అందులో యాడ్ చేసుకుంటే పాలు అనేది ఇరగవు అనమాట. ఈ మధ్యలో బెల్లం పాలలో వేసి ఇరిగిపోతుంది కదా, అలా అస్సలు చేయకూడదు అనమాట. దేవునికి నైవేద్యం పెట్టే పాలతోనైతే అసలు ఇరిగిపోకూడదు. నేనైతే ఇప్పుడు లాస్ట్కి అయితే ఇవి జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ ఉన్నాయి కదా, డ్రై ఫ్రూట్స్ ఫ్రై అయితే నెయ్యిలో ఫ్రై చేసుకొని వేసేస్తున్నా. ఓకేనా.